Chinni Kathalu Cheppanaకి స్వాగతం. జిత్తులు మారి నక్క, చిన్న కుందేళ్ళ కథ తెలుసుకుందాం. ఒక అడవిలో రెండు కుందేలు పిల్లలు ఉండేవి. అవి చక్కగా రెండు కలిసి ఆడుకుంటూ పాడుకుంటూ అడవంతా తిరిగేవి. ముద్దు ముద్దుగా ఉన్న ఆ కుందేళ్ళు అంటే అడవిలోని జంతువులకి పక్షులకి కూడా చాలా ఇష్టం. ఒకరోజు ఎక్కడి నుంచో ఒక నక్క వచ్చింది. ఈ కుందేలు పిల్లల్ని చూసింది. చూడగానే దానికి లొట్టలేసుకుంటూ, ఆహా, నాకు మంచి ఆహారం కనిపించింది, ఎలాగైనా వీటిని తినేయాలి అని అనుకుంది. అనుకున్నదే తడవు, అసలే జిత్తులు మారినక్క కదా, దానికి బోలెడన్ని తెలివితేటలు ఉంటాయి. జిత్తులు మారినక్క కుందేలు వెళ్ళే దారిలో నీరసంగా స్పృహ తప్పి పడిపోయినట్టుగా పడుకొని ఉంది. దారిలో నీరసంగా పడి ఉన్న నక్కను చూసి కుందేళ్ళు ఆశ్చర్యపోయాయి. నక్కకి దగ్గరగా వెళ్ళి, నక్క మావ, నక్క మావ, ఏమైంది ఇలా పడిపోయి ఉన్నావు నీరసంగా అని అడిగాయి రెండు కుందేళ్ళు. నక్క మరింత నీరసంగా మాట్లాడుతూ, ఏం చేయను కుందేలు పిల్లలు, నాకు ఒంట్లో బాగాలేదు, ఆహారం కూడా తినలేకపోతున్నాను అనంది. కుందేలు పిల్లలు చిన్నవైనా వాటికి తెలివితేటలు మెండుగా ఉన్నాయి. వాటికి నక్కల సంగతి తెలుసు కాబట్టి అవి అప్రమత్తంగానే ఉన్నాయి. నక్క నీరసంగా మాట్లాడుతున్నట్టే నటిస్తూ ఒక్కసారిగా కుందేళ్ళను పట్టుకుందామని ఎగిరింది. అప్రమత్తంగా ఉన్న కుందేళ్ళు వెంటనే అక్కడి నుంచి చెంగు చెంగున పరిగెత్తసాగాయి. నక్క కూడా వాటి వెంటబడి పరిగెత్తసాగింది. పరిగెత్తుతుండగా దారిలో రెండు కుందేలు పిల్లల స్నేహితులు రెండు కూడా కనిపించాయి. కుందేలు పిల్లలు నాలుగు కూడా ఒక చోట కలిసి చిన్న పథకం వేసుకున్నాయి. నాలుగు కుందేలు పిల్లలు పరిగెడుతూ పరిగెడుతూ వచ్చి ఒక గుంత దగ్గరికి రాగానే టక్కున పక్కకి గెంతుకుంటూ వెళ్ళిపోయాయి. కానీ వెనక నుండి వస్తున్న నక్క అది చూసుకోకుండా ఒక్కసారిగా గుంతలో పడిపోయింది. గుంతలో పడి లబోదిబోమని అరవసాగింది నక్క. అంతలో అక్కడికి ఒక నీలి పెట్టె వచ్చి పక్కపక్క నవ్వింది నక్క అవస్థ చూసి. అరెరే నక్క మామ, ఎంత పనైంది నీకు, గుంతను కూడా చూసుకోలేకపోయావా అని వెక్కిరించి నవ్వసాగింది. కుందేళ్ళు కూడా చప్పట్లు కొడుతూ నవ్వసాగాయి. ఇంతలో అటువైపు వెళ్తున్న ఒక ఏనుగు అక్కడికి వచ్చి కర్రని లోన పెట్టి నక్కని బయటకు లాగింది. గుంత నుండి బయటకు వచ్చిన నక్క సిగ్గుతో తలదించుకొని ఏనుగుకి కుందేళ్ళ పిల్లలకి క్షమాపణ అడిగింది. నాకు బుద్ధి వచ్చింది, మోసం చేసే పనులు ఇక ఎప్పుడూ చేయను అని నక్క అప్పటి నుంచి అన్ని జంతువులతోనూ కలిసిమెలిసి నిజాయితీగా ఉండడం ప్రారంభించింది. దగ్గరుండి తాజా పళ్ళు కూరగాయలన్నీ తెచ్చి జంతువులకి పంచిపెట్టేది. అలా అన్నిటితో కూడా స్నేహంగా ఉండడం ప్రారంభించింది నక్క. నక్క నిజాయితీగా ఉండడం చూసి మిగిలిన జంతువులు, కుందేలు పిల్లలు అన్నీ కూడా నక్కతో స్నేహం చేయసాగాయి. ఎప్పుడు కూడా నిజాయితీగా ఉండాలి, లేదంటే ఎవరు తీసిన గోతిలోనే వారే పడతారు నక్కలాగా.
ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.